పితృదేవత ఆరాధన కరెక్ట్గా మన ఇళ్లలో జరగకపోతే పితృదోషాలు అనేటువంటివి వస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. పితృదోషాల యొక్క ప్రభావం అనేటువంటిది కుటుంబ వృద్ధి లేకపోవడం, సంతానంలో ఇబ్బందులు, ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా సంతానం ఇవ్వక అవ్వకపోవడం, అదేవిధంగా ఆర్థిక స్థిరత్వం లేకపోవడం, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి పనులు మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా అవి పూర్తి అవ్వకపోవడం, యాక్సిడెంట్స్, తొందరగా వైదవ్యం రావడం, ఇలాంటివన్నీ కూడా పితృదోషాల యొక్క ప్రభావం చేత మన ఇంట్లో కనపడుతుంటాయి. కుటుంబ వృద్ధి లేకపోతే మనం ఎంత కష్టపడినా కూడా అది నిష్ప్రయోజనం అవుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా పోవాలి అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి ఆరాధన జరిగితే, పితృరుణమైనటువంటి తీర్చుకుంటే తప్పకుండా వాటి యొక్క ప్రభావం తగ్గుతుంది. భద్రాద్రి దివ్యక్షేత్రంలో sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు అత్యంత విశేషంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా మీరు కూడా మీ పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యంలో పాల్గొనాలి అనుకుంటే క్రింది నెంబర్ని సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు.